మన దేశంలో బ్యాంకులు నిరుటి వరకు పది పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయల లోన్లు మాఫీ చేసినాయి. ఇక అందులో యాభై శాతం మీద పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే ఉన్నాయి. సూటు బూట్ వేసుకొని వచ్చేటోళ్లకు లోన్ల పేరు మీద సూట్ కేసుల్లో పైసలు చదిరిస్తారు బ్యాంకోళ్ళు. వాళ్ళు కట్టకుంటే ఆయన దివాలా తీసిండు పాపం, ఎట్లా కడతారు అని మొత్తం మాఫీ చేసేస్తారు. ఇక మందిలో మాట వస్తుందని ఆయన అప్పు మాఫీ చేయలేదు, ఎన్నటికైనా వసూలు చేసుడే అని ఉత్తుత్తిగా రైట్ ఆఫ్ పేరు మీద మొండి బకాయిల లిస్టులో పేరెక్కిస్తారు. రైట్ ఆఫ్ చేసిన వాళ్ళు ఎంత గింజుకున్నా రూపాయి కూడా కట్టరు. బాజాప్తా బయటి దేశాలు తిరుక్కుంటా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ అదే బీదోడు లక్ష రూపాయలకు కిస్తీలు కట్టుడు అటు ఇటు అయితే మన బ్యాంకోళ్ళ ప్రతాపం ఎట్లుంటుందో చూసిరా పొర్రి.
మన ఇండియాలో బ్యాంకోళ్ళ రూల్స్ అన్ని బక్కోళ్ళ మీదనే బాగా బలంగా పనిచేస్తుంటాయి. అదేందో మరి మొఖాలు చూసి బొట్టు పెట్టుట్ల కొందరు బ్యాంకోళ్ళు ముందుగా ఉంటారు. పేదోళ్ళు అయితే ఒక తీరులా, పెద్దోళ్ళు అయితే ఒక తీరులా రూల్స్ అమలు చేస్తుంటారు అని చాలా పేరున్నది కదా. ఇక ఈ మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నేతకాని వాడకాడ కూడా గదే కథ అయిందట. గట్టు శివలింగయ్య అనేటైనా డీసీసీబీ బ్యాంకులో మూడు లక్షల లోన్ తీసుకున్నాడట. మొన్న నడుమ బిడ్డ పెళ్లి చేస్తే లోన్ పైసలు కట్టుడు తిప్పలైందట. ఇక బ్యాంకు రికవర్ వాళ్ళు ఫోన్ చేస్తే కడతామని చెప్తున్నారట. అయితే ఇవాళ సడన్ గా ఇంటికి పోయి మా అప్పు కట్టవలసిందే, లేదంటే డోర్లు వీకేసి ఊర్లని ఇజ్జత్ తీస్తామని ఆయనతో ఇట్లా ఇంటి తలుపులు ఊడవీకిరి ఉద్దండులు.
అన్న చట్ట ప్రకారంగా మీరు చేసుకోవాలి, చట్ట ప్రకారంగా మీరు చేసుకోవాలి. మేము చేసేది మేము చేస్తాం. మంచి మంచి లక్షల కోట్లు ముంచిపోయిండ్రు
సార్. లక్ష కోట్లైనా అప్పే, పదివేలైనా అప్పే సార్.
అన్న. ఇట్లా ఎవడు విక్కపోలే, ఇట్లా ఎవడు విక్కపోలే.
ఒక్క మాట.
ఇక ఊరోళ్ళు వచ్చి గట్టిగానే బయసు పెట్టుకున్నారు. మీరు తలుపులు ఊడవీకి ఈడికెళ్ళి ఎట్లా కదులుతారో చూస్తామని అడ్డం పడే వరకు జర చల్లబడి తలుపులు ఆన్నే ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. లోన్ కట్టలేదని బక్కోళ్ళ మీద బ్యాంకోళ్ళ ఘనకార్యం ఇట్లున్నది. అదే ఓ పెద్దోళ్ళు కంపెనోళ్ళు లోన్ కట్టలేదని అలా తాన పోయి గిట్లనే అర్రలకు తాళం పెట్టి అలా బిల్డింగ్ అద్దాలు వలగొట్టే ధైర్యం చేస్తారా వీళ్ళు? చేయరు. ఎందుకంటే పేదోళ్ళు అలకదక్కువోళ్ళు కదా, ఏమైనా చేయొచ్చు, అడిగేటోళ్ళు ఉండరనే ధైర్యం. ఇట్లా బ్యాంకు లోన్ కట్టకుంటే తలుపులు ఊడవీక్కొని పోవచ్చని ఏ ఆర్బీఐ బ్యాంకు రూల్ చెప్తున్నదో డీసీసీబీ బ్యాంకు వాళ్ళు చెప్పాలి అని గరం అవుతున్నారట ఇక బ్యాంకు వాళ్ళ ఘనకార్యం చూసిన ఊరోళ్ళు.